హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మా అబ్బాయి ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ టమోటాలు తీసుకొచ్చాడండి. అందులో పచ్చి టమోటాలు కనపడ్డాయి. పచ్చి టమోటాలు చూడంగానే పచ్చడి చేసేయాలనిపించేసిందండి. చాలా రోజులైంది పచ్చి టమోటాలు పచ్చడి తిని. అసలు టమోటా పచ్చడి అంటేనే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఇంకా ఈ పచ్చి టమోటాలు పచ్చడి అంటే ఇంకా చాలా ఇష్టంగా తింటారు అందరూ. దానికి కావాల్సిన పదార్థాలు చూసేసేయండి. టమోటాలు, కొంచెం కొత్తిమీర, పచ్చెనపప్పు, ధనియాలు, మినపప్పు, మిరపకాయలు, ఎల్లిపాయలు, మెంతులు ఇవన్నీ వేయించేసుకుందాం. ముందుగా మినపప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, మెంతులు ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేగిపోయాయండి. కడిగి పెట్టుకున్న టమోటాలను వేసేసుకోవాలి. అంటే కట్ చేయాల్సిన అవసరం లేదండి, వన్ బై వన్ వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని పది నిమిషాలు మగ్గనిచ్చేటట్టు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. టమోటాలు హాఫ్ వంతు మగ్గిపోయినాయి. కొత్తిమీర, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒక పది నిమిషాలు బాగా మగ్గాలి. నేను కొంచెము కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. వంతు మగ్గిపోయాయి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోండి. పచ్చి టమోటాలైనా కూడా నీరు ఎంత ఊరిందో చూడండి, మగ్గిపోయిందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకా మిక్సీలో వేసేసుకోండి. అసలు ఈ చట్నీ మా అత్తయ్య చేస్తుంది, మా అమ్మ చేస్తుంది, మా వదిన చేస్తుంది, మా వియ్యపురాళ్ళు చేస్తారు, అందరూ చేస్తారండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకోవటమే. ఇక ఎవరో పచ్చి టమోటాలు పచ్చడి ఇష్టం లేని వాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారండి ఇది. అందుకని ఈరోజు మీతో షేర్ చేసుకుందామని ఈ పచ్చడి చేస్తున్నా. ఇదిగోండి, మిక్సీ వేసుకొని వచ్చేసేద్దామండి. పచ్చి టమోటాల పచ్చడి రెడీ అండి. ఇప్పుడు బౌల్లో తీసుకొని పోపు వేసేసుకుందాం. ఈ పచ్చడి రెండు మూడు రోజులు ఉంటుందండి, ఇబ్బంది లేదు. ఎక్కువ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇదిగోండి, పోపు వేగిపోయింది. నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి మాత్రం వేసానండి. మీరు కొంచెం కరివేపాకు, పచ్చెనపప్పు, మినపప్పు కావాలంటే వేసుకోండి. నేనైతే స్కిప్ చేసేసాను. అందులో అన్నీ వేసి చేశాను కదా, పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు అవన్నీ వేసాను కదా, అందుకని మినపప్పు, పచ్చెనపప్పు పోపులో వేయలేదండి. ఇలా చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఈ పచ్చడి కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.